ప్రజా సమస్యలను దగ్గరగా విని వాటి పరిష్కారానికి కృషి చేయడమే ప్రధాన లక్ష్యమని ఎంఐఎం ఇన్కిలాబ్ పార్టీ నుంచి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థి షేక్ రఫత్ జహాన్ అన్నారు. సంతోష్ నగర్లో షేక్ రఫత్ జహాన్ నివాసంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. మీ ఓటు ఓడ గుర్తుకు వేస్తే జూబ్లీహిల్స్ ప్రాంతాన్ని ఒక ఆదర్శ ప్రాంతంగా తీర్చిదిద్దడానికి అవకాశం ఇవ్వండి అని జూబ్లీహిల్స్ ప్రజలను కోరారు. మనమందరం కలిసి పనిచేస్తే మార్పు తప్పకుండా వస్తుందని ఎంఐఎం అని లాబ్ పార్టీ తెలిపారు.
షేక్ రఫత్ జహాన్, ఏఐఎంఐఎం ఇన్ఖిలాబ్ పార్టీ నుండి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న అభ్యర్థిని. మా పార్టీ గుర్తు షిప్ అంటే నౌక. ఆ, మా సీరియల్ నంబర్ కూడా ballot serial number twenty eight అండి. ఆ, జూబ్లీహిల్స్ ప్రాంతంలో ప్రతి ఒక్క కుటుంబం అభివృద్ధి చెందాలనేది నా కల. ప్రజల సమస్యలను దగ్గర దగ్గరగా విని మరియు వాళ్ళ ప్రాబ్లమ్స్, సమస్యలన్నీ అన్నిటినీ సాల్వ్ చేయడానికి కృషి చేయడానికి చేయడమే నా ప్రధాన లక్ష్యం. ఆ, ప్రజల కోసం ప్రధా ఆ, సురక్షితమైన రహదారులు, ఆ, పరిశుభ్రమైన కాలనీలు మరియు మహిళల కోసం భద్రత, ఆ, యువకుల కోసం ఆ, ఉద్యోగ అవకాశాలు, వృద్ధుల కోసం మంచి సహాయం అందిస్తామని ఆ, నా ప్రధాన లక్ష్యం.